Hello friends, welcome back to our channel. So ఈరోజు డే 4 మేము టెక్డీ టు అలెప్పికి బయలుదేరుతున్నాం. ఇది మా టెక్డీ హోటల్ రూమ్. సో ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. సో దారిలో మాకు ఇలా చిన్నగా వాటర్ ఫాల్ ఎదురయ్యాయి. సో పిల్లలు ఆపంటే ఇక్కడ ఆపేసాం. పిల్లలు మెయిన్గా ఎగ్జైట్ అయింది దేనికంటే ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి. సో ఆ మంకీస్ని చూసి చాలా ఎగ్జైట్ అయిపోయి ఆపుదామంటే ఇక్కడ ఆపేసాం. ఈ వాటర్లో కాసేపు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మంకీస్తో చాలా ఆడుకున్నారు. మంకీస్కి బనానాలు తినిపించడం మా పిల్లలు ఇదంతా చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ బయలుదేరాం కార్లో అలెప్పికి. సో అలెప్పికి రీచ్ అయ్యే వరకు మాకు ఒక 2 అవర్స్ పట్టింది. సో తర్వాత మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకున్నాం. సో ఈవినింగ్ ఊకే రూమ్లో ఏం ఉండాల్సి వస్తుందని, బోర్ కొడుతుందని మా పిల్లలంటే కాసేపు మా రిసార్ట్ పక్కకే ఇలా అలెప్పి బోట్ హౌస్ సెక్షన్ ఉంది. సో ఇక్కడికి వచ్చేసాం చూడటానికి. అంతా చూసాం. మా Alleppey boat house next day ఉంది. నెక్స్ట్ డే మేము ఎంటర్ అవ్వాలి అలెప్పి బోట్ హౌస్కి. సో ఈరోజు రిసార్ట్లోనే ఎంజాయ్ చేసాం. అండ్ ఈవినింగ్ మేము అలెప్పి బీచ్కి వెళ్ళాం. అలెప్పి బీచ్ మా రిసార్ట్కి ఒక 2 కిలోమీటర్స్. సో అక్కడ నుండి మేము అలెప్పి బీచ్కి వెళ్ళిపోయి ఈ బీచ్లో చాలా ఎంజాయ్ చేసాం. ఈ బీచ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. వాటర్లో చాలాసేపు మేము అందరం చాలాసేపు ఆడుకున్నాం. ఆ తర్వాత ఇక్కడే ఈ బీచ్లోనే మేము డిన్నర్ కూడా చేసేసాం. డిన్నర్ చేసి మళ్ళీ రిసార్ట్కి వెళ్ళిపోయాం. సో నెక్స్ట్ డే ఉంది కదా మా అలెప్పి బోట్ హౌస్ది. సో అందుకే ఈ రోజంతా అలెప్పి రిసార్ట్లోనే రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ అంటూ ఏం లేదు, మేము బీచ్లో చాలా ఎంజాయ్ చేసాం. దాదాపు ఒక 3 అవర్స్ మేము బీచ్లోనే ఉన్నాం చాలా వరకు. సో ఇక్కడ ఎంజాయ్ చేసేసి రూమ్కి వెళ్ళి రిసార్ట్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాం. సో నెక్స్ట్ డే మా అలెప్పి బోట్ హౌస్ ప్రయాణం. సో అది కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూసేస్తారు. నెక్స్ట్ వీడియో చూడాలంటే మీరు కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to press the bell icon for more updates. Thank you.